భారత్ తమకు అందించిన మూడు విమానాల్ని నడిపే సామర్థ్యం గల పైలట్లు తమ వద్ద లేరని మాల్దీవుల రక్షణ మంత్రి ఘసన్ మౌమూన్ తెలిపారు. మాల్దీవులను భారత సైన్యం చివరి బృందం విడిచిపెట్టిన తర్వాత మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ విమానాల్ని నడిపే లైసెన్స్ ఉన్నవారు ఎవరూ తమ వద్ద లేరని ఆదివారం మాలేలో ఆయన మీడియాకు తెలిపారు. ఈ విమానాల్ని నడిపేందుకు గత ప్రభుత్వ హయాంలో శిక్షణ ప్రారంభించిన సైనికులు అనుకోని కారణాలతో దానిని పూర్తి చేయలేకపోయారని మౌమూన్ పేర్కొన్నారు. నవంబర్ రెండు వేల ఇరవై మూడులో అధికారం చేపట్టిన మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మయూజ్ చైనా అనుకూల వైఖరి తీసుకున్నారు. ఆ తర్వాత భారత సైన్యం తమ దేశం విడిచి వెళ్లాలంటూ డిమాండ్ చేసి ఒప్పందం చేసుకున్నారు. దాని ప్రకారం ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందంలో భాగంగా ఫిబ్రవరిలో నిర్దేశించిన గడువుకు కట్టుబడి భారతీయ సిబ్బంది శుక్రవారం మాల్దీవుల్ని విడిచిపెట్టారు. ఫిబ్రవరిలో ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం మే పది నాటికి భారత సైన్యం మాల్దీవులను వదిలి వెళ్లాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో రెండు హెలికాప్టర్ ప్లాట్ఫామ్స్, ఒక డార్నియర్ విమానాన్ని ఆపరేట్ చేసేందుకు మాలేలో ఉన్న భారతీయ సిబ్బంది శుక్రవారం మాలేను విడిచి భారత్కు చేరుకున్నారు.